రాత్రి మాత్ర వేయడం వల్ల పొద్దున కల్లా కోడి చచ్చిపోవడం ఏంద్రా దరిద్రం కాకపోతే. ఓ నేనన్నా మీ ప్రవీణ్ కన్నా. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మా ఊర్లో ఫుల్ గా చలి స్టార్ట్ అవ్వడం వల్ల వాతావరణం చేంజ్ అయింది కాబట్టి మా ఊర్లో ఉండే కోళ్ళన్నీ ఒకటి తర్వాత ఒకటి చచ్చిపోతా ఉండే. అందరు రకరకాల మాత్రలు వేస్తున్నా సరే బతకట్లేదు. మా కోళ్ళు కూడా రెండు చచ్చిపోయినాయి. ఇంకా మిగిలి ఉండే కోళ్ళన్నా బతికించుకుందామని మా చచ్చిపోయిన కోడిని ఫోటో తీసి చాట్ జీపీటీలో అప్లోడ్ చేస్తే చాట్ జీపీటీ ఈ మాత్ర అయితే చెప్పింది. నేను అదరా బదరా పోయి ఈ మాత్ర తెచ్చి కోళ్ళు చిన్న చిన్నవి కాబట్టి నాలుగు ముక్కలు చేసి మా ఇంట్లో ఉండే పెద్ద పుంజులకి, పెట్టలకి, చిన్న చిన్న పిల్లలకి అన్నిటికీ ఒకదాని తర్వాత ఒకదానికి మాత్రలు మింగిచ్చేసిన. మీ ఊర్లో కూడా ఈ వాతావరణానికి కోళ్ళు కానీ చచ్చిపోయి ఉంటే మీ ఊరు పేరేం పేరో కామెంట్ చేయండి. అంటే మీ ఎన్ని కోళ్ళు చచ్చిపోయినా కూడా కామెంట్ చేయండి. ఇట మా కోళ్ళన్నిటికీ మాత్రలు మింగిచ్చేసి పైన అయితే వదిలిపెట్టేసిన. పొద్దు పొద్దున నేను లేయంగానే ఈ కోడి అయితే మెత్తబడిపోయింది. ఫస్ట్ లో ఈ కోడిని చూడగానే ఈ కోడి మాది అనుకున్నా, కానీ ఆ కోడి మాది కాదు. నేను రాత్రి మా కోళ్ళన్నిటికీ మాత్రలు మింగించిన కాబట్టి అన్ని శుభ్రంగా బతుకున్నాయి. కానీ మా పెదమ్మలు ఒక రోజు లేట్ చేయడం వల్ల ఒకేసారి ఒకే రోజులో మూడు కోళ్ళు చచ్చిపోయినాయి. నేను ముందుగా టెట్రాసైక్లిన్ మాత్రం మింగడం వల్ల మా కోళ్ళన్ని బతికినాయి. మీ కోళ్ళు కూడా మా కోళ్ళు లాగే చచ్చిపోతుంటే టెట్రాసైక్లిన్ అన్న మాత్ర అయితే వాడండి. అంటే కోళ్ళ పిచ్చోళ్ళకి ఈ వీడియో ఒక రోజు షేర్ చేసి పండు ఉపయోగపడుతుంది. సరే మరి ఇంకో వీడియోతో మళ్ళీ రేపు వస్తా.